Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. So నిన్న మనము STAFF SELECTION COMMISSION మనకి క్యాలెండర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది కదండి. సో దాంట్లో మనకి SSC CGL ఎగ్జామ్కి సంబంధించినటువంటి డేట్స్ అనేవి మనకి ఇచ్చేసారనమాట. సో ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుంది, thirteenth to thirtieth of August అని డిక్లేర్ చేశారు. సో జూన్లో నోటిఫికేషన్ వస్తుంది, జూలైలో ఎగ్జామ్ అప్లికేషన్స్ అనేవి క్లోజింగ్ డేట్ అండ్ ఆగస్ట్లో మనకి ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ వీడియో ఓన్లీ ఎస్ఎస్సి సిజిఎల్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి మాత్రమే. సో ఎవరైతే ఫ్రెషర్స్ ఉంటారో, అంటే like new beginnings already prepare అవుతున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. Because మనకి ఇప్పుడు థర్టీన్త్ వరకు కనుక మన యొక్క డేట్ అనేది మనం చూసుకున్నట్టయితే థర్టీన్త్ నుంచి సారీ థర్టీన్త్ వరకు కూడా నేను ఒక studyplan అనేది వేసాను అనమాట. So I hope this will definitely help you. Okay, so C G L ఎగ్జామ్కి కొత్తగా ప్రిపేర్ అయిన వాళ్ళకి కొంచెం తక్కువ టైం ఉందని మనము చెప్పచ్చు. బట్ స్టిల్ ఏంటి మ్యాటర్ అంటే it's the consistency. Even though మీకు ఎంత టైం ఉన్నప్పటికీ కాదు, it's the consistency. If you prepare with consistency you can achieve anything. Okay, so let's move into this video. So coming to the exam pattern first, మనకి tier one and tier two exams ఉంటాయి. So tier two, let's not talk about tier two right now. So tier one C G L ఎగ్జామ్కి సంబంధించి ప్రీవియస్గా నేను Exam Pattern కానివ్వండి, బుక్ లిస్ట్ కానివ్వండి, ఎస్ఎస్సి కండక్ట్ చేసే ఆల్ ఎగ్జామ్స్లో ఏ పోస్టులు ఉంటాయి, ఇవన్నీ వీడియోస్ నేను చేశాను. నేను ఆ వీడియోస్ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చూడండి. ఎస్ఎస్సి కండక్ట్ చేసే ప్రతి ఎగ్జాము, అలాగే దాంట్లో పోస్ట్స్, దాని యొక్క క్వాలిఫికేషను, కొన్నిటికి నేను సిలబస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ మీరు మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా you can join to get all those P D Fs and everything. Okay, so exam pattern కనుక మనం చూసుకున్నట్టయితే, సో టైర్ వన్లో మనకి reasoning and general intelligence, general awareness, quant, అలాగే ఇంగ్లీష్ ఉంటుంది. Total hundred questions for two hundred marks. మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది. ఓకే, సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని మనం ఒక గోల్ అనేది, ప్రైమరీ గోల్ అనేది సెట్ చేసుకోవాలి. Okay, so first remember, always remember, we should have short term goals. Short term goals ఉండాలి. That will help you to achieve your long term goals. Okay, so for that what we need to do is a hard work and consistency. Okay, even sometimes మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా అది కంటిన్యూగా లేకపోతే it will break your goal. Okay, so exam overview అయితే మనం చూసాం కదా. టైర్ వన్లో మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి for two hundred marks with have we have sixty minutes. Okay, so what are the sections? Four sections అనేవి ఉంటాయి. So general intelligence twenty five questions, quantitative aptitude twenty five questions, అలాగే English comprehension twenty five questions, general awareness also we have twenty five questions, and negative marking per wrong answer zero point five marks will be deducted. Okay, And next, what is our goal? What is our current goal అంటే we need to score at least one fifty plus for a strong tier one cut off. Okay, so next చూసుకున్నట్టయితే మన యొక్క study plan. So coming to our study plan, thirteenth May, we are currently in May month. Okay, when we thirteenth August వరకు ఎగ్జామ్ అన్నప్పుడు థర్టీన్త్ మే నుంచి కనుక మనం చూసుకున్నట్టయితే, so I have divided this, but this is మీరు ఇది ఖచ్చితంగా చదవాలి అని అయితే రూల్ అయితే ఏమీ లేదు. మీకు ఆల్రెడీ స్టడీ ప్లాన్స్ ఉంటే you can follow that. ఇది ఒక సజెషన్ కింద తీసుకోండి, but don't blindly follow if you have any. లేదు నేను జీరోలో ఉన్నా, నాకు ఎక్కడ నేను స్టార్ట్ చేయాలో చదవ తెలియట్లేదు అంటే you can do this. మొత్తం సిలబస్ని ఇట్లా నేను ర్యాండమ్గా డివైడ్ చేశాను. ఒకవేళ మీకు ఇక్కడ ఇచ్చిన టాపిక్స్ని వేరే వేరేగా మార్చుకొని ఆర్డర్లో చదువుకుంటాను అంటే you are always welcome to do that. So first month మనం చూసుకున్నట్టయితే థర్టీన్త్ మే నుంచి కనుక మనం studyplan అనేది అనుకుంటే స్టార్ట్ చేసుకుంటే కనుక అంటిల్ థర్టీన్త్ జూన్ మన గోల్ ఏంటి, షార్ట్ టర్మ్ గోల్ ఏంటి, to cover the basics. When you are strong in the basics you will be able to do the things fast. Plus sixty percent of the syllabus అనేవి మనం కవర్ చేసుకోవాలి. ఓకే, ఒక రోజుకి ముందు మీరు ఎంత టైం మీరు ఎలకేట్ చేయగలరు? ఫర్ ఎగ్జాంపుల్ working professionals కూడా ఇప్పుడు చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, చాలామంది. సో వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ వాళ్ళకి టైం అనేది తక్కువ ఉంటుంది. మీరు working professionals ఫుల్ టైం ఆస్పిరెంట్స్తో పోటీ పడేలా చదవాలి అంటే you need to put a little bit effort. Especially ఇప్పుడు డేట్స్ అనేవి కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత, డేట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు దానికి ముందు నేను ఇంకా తర్వాత ఇయర్ తర్వాత ఇయర్ ప్రిపేర్ అవుతున్నానంటే మీకు నచ్చిన టైంలో మీరు ప్రిపేర్ అవ్వచ్చు. బట్ ఇక్కడ మనకి డేట్స్ కన్ఫర్మ్ అయిపోయినాయి కాబట్టి కొంచెం ఎక్కువ టైం, జస్ట్ కొంచెం ఎక్కువ టైం. ఓకే, సో మీరు ఈ టైంలో ఈ thirteenth May to thirteenth June టైంలో చేయవలసినటువంటి పనులు కేటగిరైజ్ చేశాను, related to quant, related to reasoning and English and also G K. Okay, so క్వాంట్లో కనుక చూసుకున్నట్టయితే నేను కొన్ని టాపిక్స్ ఇక్కడ మెన్షన్ చేశాను. ఓకే, సో నంబర్ సిస్టమ్ కానివ్వండి, simplification, BODMAS, L C M, H C F, percentages, ఇవన్నీ బేసిక్స్, అంటే ఇవన్నీ మనకి ఉపయోగపడతాయి అన్నమాట, రైట్? డేటా ఇంటర్ప్రిటేషన్లో వాటిలో ఈ బేసిక్స్ అన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి. సో బేసిక్ కాన్సెప్ట్స్ అన్నీ ఫస్ట్ పెట్టేసుకున్నాం అనుకోండి, బేసిక్స్ మీరు స్ట్రాంగ్ అయితే మీరు తర్వాత టఫ్ క్వశ్చన్స్ని హ్యాండిల్ చేయగలుగుతారు. అండ్ అలాగే టైర్ టూ కూడా మీ ప్రిపరేషన్ అనేది ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ రీజనింగ్లో కూడా సిరీస్ కానివ్వండి, ఎనాలజీ కానివ్వండి, coding and decoding, blood relation, direction sense, అలాగే order and ranking, mathematical operations, missing number, ఇలా కొన్ని basic and most important first పెట్టేసుకున్నాను. తర్వాత ఇంగ్లీష్లో కూడా గ్రామర్ బేసిక్స్ అనేవి రావాలి, నౌన్ కానీ వర్బ్ కానీ, sorry entire tenses, parts of speech. Okay, అంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మొత్తం టెన్సెస్ అవన్నీ రావాలి. ఎర్రర్ స్పాటింగ్, వొకాబ్ మీరు at least ten words per day మీరు సిననిమ్స్, యాంటనిమ్స్, దాని యొక్క మీనింగ్ మీరు గనక దాంతో సెంటెన్స్ ఫార్మేషన్ అనేది మీరు ప్రాక్టీస్ చేయాలి ఖచ్చితంగా. సో దాని తర్వాత మనకి ఫిల్ ఇన్ the blanks అనేది ఉంది. Synonyms, antonyms, one word substitutions, idioms and phrases, ఇవి the most important అని చెప్పొచ్చు అనమాట. అలాగే జీ జనరల్ అవేర్నెస్లో ఏ జనరల్ అవేర్నెస్ టాపిక్స్ నేను లాస్ట్లో చెప్తాను. ఏం హిస్టరీ, పాలిటీ ఇవన్నీ ఓకే, ఎలా చదవాలనేది నేను చెప్తాను. అంటే మీరు డివైడ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ ఉందంటే మనకి ఇంపార్టెంట్ ఏముంటుంది, కాన్స్టిట్యూషను, ఒక తర్వాత ప్రియంబుల్, తర్వాత ఆర్టికల్స్. హిస్టరీలో మీరు ఏం స్టార్ట్ చేసుకోవచ్చు, ఏన్షియంట్, మెడివల్, మోడర్న్ బేసిక్స్ మీరు కవర్ చేసేసుకోండి. జాగ్రఫీలో మీరు ఇండియా అండ్ వరల్డ్ జాగ్రఫీ చదవాలి. ఎకనామిక్స్లో బేసిక్స్ అనేవి సరిపోతుంది. సో ముందు మెయిన్ ఇంపార్టెంట్లీ మీరు హిస్టరీ, పాలిటీ అలాగే స్టాటిక్ జీకే మీద ఫోకస్ అనేది ఎక్కువ పెట్టండి. దాంతోపాటు ప్రతి వీక్ ఇప్పుడు మనకి thirteenth May to thirteenth June four weeks of టైంలో పీవైక్యూస్ అనాలిసిస్ అలాగే ఒక ఫుల్ టెస్ట్ ఎవ్రీ సండే మీరు తీసుకోవడం చాలా అవసరం అన్నమాట. ఇది ఒక ప్లాన్. సో దీనికి మీరు అలొకేట్ చేయాల్సిన టైం అనేది ఆబ్వియస్లీ టైం అనేది మీ ఫీజిబిలిటీ, బట్ స్టిల్ క్వాంటిటీకి ఖచ్చితంగా ఒక వన్ అవర్ పెట్టండి, రీజనింగ్కి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెట్టండి. This is the minimum minimum దీనికన్నా ఎక్కువ పెడితే that is very good. Okay, ఇంగ్లీష్కి ఒక వన్ అవర్, జనరల్ జనరల్ నాలెడ్జ్కి, కరెంట్ అఫైర్స్కి ఒక వన్ అవర్ పెట్టండి. అలాగే రివిజన్కి, ప్రాక్టీస్కి మినిమం థర్టీ మినిట్స్, మ్యాక్సిమం మీ ఇష్టం. ఓకే, సో దీని తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇక్కడికి ఇది అయిపోయింది. సో ఫోర్టీన్త్ జూన్ నుంచి ఫోర్టీన్త్ ఆఫ్ జూలై వరకు మీరు ఏం చేయాలి, మన గోల్ ఏంటి, ఎంటైర్ సిలబస్ని కంప్లీట్ చేసేయడం. అలాగే మాక్ ఎగ్జామ్స్ డైలీ తీసుకోవడం. డైలీ ఇంతకుముందు వీక్స్లో వీక్లీ మార్క్స్ తీసుకున్నాం, ఇప్పుడు మనం డైలీ మార్క్స్ తీసుకోవాలి. ఓకే, సో ఇక్కడ మీరు చూడండి, నేను కూడా మళ్ళీ అగైన్ కొంచెం టిపికల్ టాపిక్స్ అంటే అంటే మిగిలిన రెస్ట్ ఆఫ్ the syllabus అనేది time and speed, time and work, averages, mixture and alligations, algebra, geometry, mensuration, trigonometry and data interpretation. So basics నుంచి అడ్వాన్స్డ్ టాపిక్స్లోకి వచ్చాము, అన్నీ కంప్లీట్ చేసుకున్నాం. నేను మొత్తం సిలబస్ని ఇక్కడ కుదించాను. మీరు ఒకవేళ ఈ టాపిక్ని ముందు వెనక మార్చుకోవాలనుకుంటే it's up to you. రీజనింగ్లో కూడా మిగిలిన టాపిక్స్ మనకి ఇంకా ఏం మిగిలిపోయినాయి, when diagrams కానివ్వండి, సిలాయిజం కానివ్వండి, సారీ ఓకే when diagram కానివ్వండి, సిలాయిజం కానివ్వండి, క్యాలెండరు, ఇవన్నీ cube, statement and conclusion, mirrors and water images, paper folding, calendar, clock, ఇవన్నీ కూడా. సో రీజనింగ్లో కూడా మనం బేసిక్ నుంచి అడ్వాన్స్కి సిలబస్ని పెట్టడం జరిగింది. అలాగే ఇంగ్లీష్లో చూడండి, స్పెల్లింగ్లో ఎర్రర్స్ ఉంటాయి, సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్, Direct and indirect speech, voice, okay, parajumbles, cloze test and reading comprehension. ఈ విధంగా ఎంటైర్ సిలబస్ని మనం డివిజన్ చేసుకొని మనం ఇలా Short term goals పెట్టుకుంటే అచీవ్ చేయగలుగుతాం ఫాస్ట్గా. And again geography, economy, science. సైన్స్లో మనకి బే బా sorry biology, physics, chemistry basics అయితే సరిపోతుంది. అండ్ ఆర్ట్ అండ్ కల్చర్ కూడా చదివితే చాలా మంచిది. Current affairs past six months is must and should. And important dates, అలాగే sports, national, international, government schemes. So నేను జీకేకి నేను స్పెసిఫిక్గా ఎందుకు ఏమీ చెప్పట్లేదు అంటే it's up to me feasibility. ఈ క్వాంట్ రీజనింగ్ మనం ఎలాగైనా చదవచ్చు, కానీ జీకే ఎలా అంటే మనం ఫాలో అవ్వడంలో ఉంటుంది. కొంతమందికి బేసిక్స్ స్ట్రాంగ్ ఉంటాయి, కొంతమందికి అవి కూడా ఉండవు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి? First they go for reading news papers. Static జీకేతో start చేయండి. స్టాటిక్ జీకేని కరెంట్ అఫైర్స్తో కనెక్ట్ చేసుకొని చదవండి. సో మనకి చాలా రిసోర్సెస్ ఉన్నాయి, అథెంటిక్ రిసోర్సెస్ ఉన్నాయి, లైక్ పిఐబి కానివ్వండి, ఈవెన్ మనకి విజన్ ఐఏఎస్వి కానివ్వండి, ఇంకా కరెంట్ అఫైర్స్కి చాలా ఉన్నాయి చెప్పాలంటే. వన్ లైనర్స్ మన టెలిగ్రామ్ ఛానల్లో మనం పెడుతున్నాము. And also any monthly magazine మీరు చూస్ చేసుకోండి, పాస్ట్ సిక్స్ మంత్స్కి సరిపోతుంది. గవర్నమెంట్ స్కీమ్స్, ఈవెంట్స్ ఇవన్నీ కూడా you can get it online, no need to buy any books. And స్టాటిక్కి మాత్రం ఖచ్చితంగా లూసెంట్. అండ్ బుక్ లిస్ట్కి already I made a video, you can go through that. Okay, and ఈ సెకండ్ వీక్లో వచ్చేటప్పటికి ఫేజ్ టూలో మనం ఫేజ్ టూ అని చెప్తే రో వీక్కి రెండు మాక్ టెస్ట్ మీరు ఇవ్వండి ఎనీ డేస్. నేనైతే ట్యూస్డే అండ్ సండే అని పెట్టాను ఇక్కడ, డే డే ఆల్టర్నేట్ గ్యాప్స్ ఇచ్చి, but any days it's up to you. Okay, next చూసుకున్నట్టయితే ఇక్కడికి ఇది కంప్లీట్ అయిపోయింది. Finally fifteenth of July to twelfth of August అంటే ఎగ్జామ్ ముందు రోజు వరకు మన గోల్ ఏంటి, మన గోల్ ఏంటి అంటే full revision plus mock exam, full length mock exams అనమాట. మీరు ఏదైనా టెస్ట్ సిరీస్లో జాయిన్ అవ్వచ్చు, మాక్ ఎగ్జామ్స్ కూడా ఆన్లైన్లో చాలా ఇవ్వచ్చు. ఏది ఇవ్వాలి అంటే సి ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఏ క్వశ్చన్ అయినా ఎక్కడి నుంచి వచ్చినా మీరు చేయగలగాలి. సో ఇదే చదవండి, ఈ ఈ క్వశ్చన్సే ప్రాక్టీస్ చేయండి, ఈ వెబ్సైట్లో వచ్చేవే మీరు చదువుకోండి అని నేను ఎప్పుడు చెప్పను. ఎందుకంటే మనకి అబండెంట్ అమౌంట్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేవి ఇంటర్నెట్లో ఉన్నాయి. సో the ఈ లాస్ట్ టైంలో మీరు చేయాల్సింది first keep yourself calm, mentally మీరు పీస్ఫుల్గా ఉండండి. మీ చుట్టూ ఎంత స్ట్రెస్ అనేది ఉన్నా కూడా మీ గోల్ ఏంటి, ఎగ్జామ్ క్రాక్ చేయాలి, మీ లైఫ్ని హ్యాపీగా రెస్పెక్ట్ఫుల్గా లీడ్ చేయాలి. ఓకే, మీ గోల్ని గుర్తుపెట్టుకోండి. లాంగ్ టర్మ్ గోల్ ఏంటి, ultimately to crack the exam. ఇప్పటికి టైర్ వన్ ఎగ్జామే మీ long term goal. Okay, tier one ఎగ్జామ్లో Short term goals అన్నీ కూడా మీ సిలబస్ని కంప్లీట్ చేయడం, మాక్ ఎగ్జామ్స్ ఇవ్వడం, pre previous year questions analysis చేసుకోవడం, మీ ఎర్రర్స్, మీకు వచ్చే మార్క్స్ ఎగ్జామ్ ఎగ్జామ్కి అనలైజ్ చేసుకోవడం. So at this last point of time, please focus on your weak areas and revise all the formulas and tips and tricks and attempt daily full mock exams. మీ ఎర్రర్స్ని అనలైజ్ చేసుకోండి, డైలీ రివైజ్ చేయండి, పీవైక్యూస్ని రివైజ్ చేయండి, G K one liners, static plus current అఫైర్స్ని revise చేసుకుంటూ ఉండండి. సో మీరు చూసుకున్నట్టయితే ఇంత ఈజీగా ఇట్లా వన్ మంత్ అమ్మో అంత బాగా డివిజన్ చేసినప్పటికీ అమ్మ నాకు చాలా టైం ఉందని ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అట్లీస్ట్ మీరు ఇప్పుడు at least six to eight hours కనుక పెడితే with consistency or more than that ఖచ్చితంగా మీరు క్రాక్ చేయగలుగుతారు, even if you are a beginner. So what is like nothing is really hard, it's all matters is the consistency. So ఇప్పటి నుంచి మీ థర్టీన్త్ మే అంటే మీరు ఈరోజు కొంచెం రిలాక్స్ అవ్వండి, రేపు రిలాక్స్ అవ్వండి, సోర్సెస్ అన్ని గ్యాదర్ చేసుకోండి, యూట్యూబ్ చూడండి, ఈవెన్ అదర్ వీడియోస్ చూడండి. నా అదే చూడండి అని నేను చెప్పట్లేదు. ఎప్పుడు కూడా మీరు గమనిస్తే I don't even ask people to subscribe my channel in any of my videos, because నేను నా ఎక్స్పీరియన్సెస్ ద్వారా అలాగే రీసెర్చ్ ద్వారా ప్రొవైడ్ చేస్తున్న డేటా ఇది. మీకు నచ్చితే మీరు ఫాలో అవుతారు, లేదు అంటే నా అలాగే చాలామంది చెప్పేవాళ్ళు ఉన్నారు. Of course you have the freedom to choose anything. So that is why. So this is how I had briefly given uh, analysis and uh, decoding the uh, timetable or the study plan. Okay, so for S S C C G L twenty twenty-five aspirants ఎవరైతే ఉన్నారో బాగా ప్రిపేర్ అవ్వండి. All the very best. వేరే ఎగ్జామ్స్కి కూడా ఇట్లాంటి studyplan కావాలంటే మీరు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. Thank you.